గాజాతో పాటు లెబెనాన్లో మిలిటెంట్లను ఏరివేసేందుకు చేస్తున్న పోరాటానికి సహకరించకూడదన్న ఫ్రాన్స్ పశ్చిమ దేశాల నిర్ణయంపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మండిపడ్డారు గాజాలో కాల్పుల విరమణకు అంగీకరించనందున ఇజ్రాయెల్కు ఆయుధ విక్రయాలు నిలిపివేయాలని ఫ్రాన్స్ నిర్ణయం తీసుకుంది ఈ పరిణామాలను నెతన్యాహు తీవ్రంగా ఆక్షేపించారు హమాస్ పై దాడులకు ఏడాది అయిన నేపథ్యంలో నెతన్యాహు మాట్లాడారు ఇరాన్ నేతృత్వాలను అరాచక శక్తులతో పోరాటం చేస్తున్నందున ప్రపంచమంతా ఇజ్రాయెల్కు మద్దతుగా నిలవాలని కోరారు కానీ ఫ్రాన్స్ తో పాటు ఇతర పాశ్చాత్య దేశాలు ఇజ్రాయెల్కు ఆయుధ సరఫరాపై ఆంక్షలు విధించడం సిగ్గుచేటన్నారు ఇరాన్ హెజల్లా హమాస్ హౌతీలకు ఆయుధ నిషేధం వర్ధిస్తుందా అని నెతన్యాహు ప్రశ్నించింది అక్టోబర్ నాటి దాడుల్లో వేల మంది ఇజ్రాయలీలు మరణించారని చెప్పారు అందుకే గాజా లెబెనాన్లో పోరాటం చేస్తున్నట్లు నెతన్యాహు తెలిపారు అక్టోబర్ ఏడు నాటి దాడి కంటే పెద్ద మరణకాండకు ఉత్తర సరిహద్దుల్లో హెజ్బుల్లా కుట్ర చేసినట్లు చెప్పారు పాశ్చాత్య దేశాలు మద్దతుగా నిలిచినా నిలవకపోయినా యుద్దంలో గెలిచే వరకు ఇజ్రాయెల్ పోరాటం చేస్తుందని నెతన్యాహు ఓ వీడియోలో పేర్కొన్నారు